Praise the Lord. Good morning everyone. ఎలా ఉన్నారు? మహాప్రభువు రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు దివ్యనామమున మరొక ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు తన వాక్కును వాగ్దానాన్ని పంపించి మనల్ని పరిశుద్ధ గ్రంథం ద్వారా ఆత్మీయంగా బలపరుస్తున్నారు, అన్ని విషయాల్లో స్థిరపరుస్తూ నడిపిస్తున్న దేవుడు నమ్మదగినవాడు. కనుక నమ్మదగిన దేవునికి ఏమి ఇచ్చినా మన జీవితంలో అన్నీ తక్కువ అవుతాయి. కనుక ప్రతిరోజు ప్రార్థన చేయండి, ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించండి, ప్రతిరోజు దేవునికి సమీపంగా జీవించి మీ ఆత్మీయ జీవితాన్ని మరింతగా స్థిరపరచుకుంటూ మరింతగా వాగ్దానాల చేత తృప్తిపరచబడుతూ మీ జీవితాన్ని కట్టుకుంటారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మరింకా ఆలస్యం ఎందుకు? పరిశుద్ధ గ్రంథాలు తే- చేతుల్లోకి తీసుకోండి. Please open your Bibles, book of Gospel Matthew chapter four verse four. Today's the text from the Holy Bible. పరిశుద్ధ గ్రంథాలను అయితే చేతుల్లోకి తీసుకోండి. మత్తయి రాసిన సువార్త నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము ఇది నా వాగ్దానముతో కూడిన వాక్కుగా చూద్దాం. ఇంకెందుకు ఆలస్యం? ప్రతిరోజు దేవుడు తన వాక్కును పంపిన రీతిగానే ఈరోజు మనకు శ్రేష్టమైన వాక్కును మన కోసం ఆయన పంపించున్నాడు. నిర్లక్ష్యం చేయకుండా పరిశుద్ధ గ్రంథాలు మీ యొక్క హస్తాల్లోకి తీసుకోండి. వాక్యపు వాగ్దానాలను చదువుకోవడానికి ప్రయత్నిద్దాం. మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడిందని స్వయంగా సృష్టికర్త అయిన దేవుడు, సజీవుడైన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాటలు చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, ఒక మనిషి జీవించాలి అన్నా, ఒక మనిషి బ్రతకాలి అంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా మనిషి ద్వారా చేయబడిన ఆహారాన్ని భుజించాలి. అది శరీరాన్ని ఎంతగానో బలపరుస్తుంది, శక్తినిచ్చి బలాన్నిచ్చి అది మనల్ని జీవింపజేస్తుందని ఈ పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడింది. కానీ అదే వ్యక్తి సజీవుడైన దేవుని నోట నుండి వచ్చు అనగా దేవుని వాక్యం అనే ఈ పరిశుద్ధ గ్రంథం ద్వారా ఎవరైతే దేవుని వాక్యాన్ని నిరంతరము ధ్యానిస్తూ దాన్ని ఆత్మ చేత భుజిస్తారో they are living eternal life. వారు నిత్యత్వంలో జీవిస్తారు, సజీవంగా నిరంతరము జీవిస్తారు అంటే ఎటువంటి సందేహం లేదు. కనుక ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో క్షణిక కాలము శక్తిని బలమును ఇచ్చే ఈ లోక సంబంధమైన ఆహారాన్ని, రొట్టెలను, అదేవిధంగా మాంసాన్ని, కొన్ని రకాల పళ్ళ రసాలను తాగుతూ, కొన్ని రకాల ఆహారాన్ని నువ్వు తీసుకుంటూ ఒకవేళ నీ శరీరాన్ని బలపరుచుకుంటూ దేవునిలో మరింత ఎదగడానికి సిద్ధపడుతున్నావేమో, అయితే నీకు అది ఆశీర్వాదకరము, అది నీకు ఎంతో తృప్తినిస్తుంది. దేవుణ్ణి దేవునితో మరింత శక్తి కలిగి నిలబడి దేవుని కోసం కార్యాలు చేయడానికి ఉపయోగపడుతుంది. కానీ ఎవరైతే ఈ ఆత్మీయ ఆహారాన్ని, దేవుని వాక్యం అనే సజీవమైన దేవుని వాక్యాన్ని నిరంతరము ధ్యానిస్తూ నిరంతరము దాన్ని భుజిస్తాడో వాడు ఎప్పటికీ జీవిస్తాడు, నిరంతరము జీవిస్తాడు, వాడు బ్రతుకుతాడని వాక్యలేఖనాలు బోధిస్తున్నాయి. మరి దేవుని బిడ్డ క్రైస్తవుడిగా పిలువబడుతున్నావు, క్రీస్తు బిడ్డని అంటున్నావు, క్రీస్తు అనే మాటని నీ మొదటి అక్షరంలో రాయించుకున్నావు, క్రిస్టియన్ క్రైస్తవుడు అని అంటున్నావు. మరి రోజు నీ జీవితంలో ఆత్మీయంగా నువ్వు బ్రతికావా?
ఒకవేళ బ్రతకడానికి సిద్ధపడుతున్నావా? అయితే నువ్వు ధన్యుడు. ఎందుకంటే ఈ వాక్యాన్ని ఎవరైతే దీవా రాత్రములు ధ్యానిస్తాడో వాడు ధన్యుడు అని పరిశుద్ధ గ్రంథము కీర్తనల గ్రంథం మొదటి సంకీర్తన మొదటి వచనంలో భక్తుడైన దావీదు చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అంత బాగానే ఉంది, ఆత్మీయంగా సజీవుడిగా ఉన్నావా లేక చచ్చిపోయిన స్థితిలో, చచ్చిన స్థితిలో ఉండి మాటలు విన్నట్లయితే దిను నీవు ధైర్యము తెచ్చుకొని, నీవు గనుక నీ రో నీ హృదయంలో రోషము పుట్టించుకొని ఇక నుంచి నేను దేవుడి కోసం నిలబడతాను, దేవుడితోనే నిరంతరము జీవిస్తానని తీర్మానించుకున్నట్లయితే నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఉదయము రాత్రి రేయనక పగలనక నిరంతరము ఈ వాక్యాన్ని ఎవరైతే ధ్యానిస్తారో వారి సజీవుడైన దేవుని కలిగి సజీవమైన వాక్యాన్ని చేత పట్టుకొని నిత్యత్వంలో ఆ సజీవుని చేత దీవించడానికి వారు సిద్ధపడతారని ఎటువంటి సందేహం లేదు. కనుక ఈ మాటలు వింటున్న నువ్వు దేవుని మాటల ద్వారా జీవించాలి అనుకుంటే, దేవుడిచ్చే ప్రతి వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలంటే నిర్లక్ష్యం చేయక ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథాన్ని, హోలీ బైబుల్ని, నువ్వు సత్య గ్రంథాన్ని చదువుతూ ధ్యానించినట్లయితే ప్రభు సన్నిధిలోకి వెళ్ళి ఆత్మీయంగా, ఆరోగ్యంగా, శారీరకంగా, మానసికంగా నువ్వు బలం పొందుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది అనేటువంటి సందేహం లేదు. కనుక నిర్లక్ష్య ధోరణి విడిచిపెట్టి నిజమైన దేవుడు యేసుక్రీస్తు ఆయన నా కోసము ఈ వాక్యాన్ని పంపించాడు కనుక ప్రతిరోజు ధ్యానిస్తాను, ప్రతిరోజు ప్రార్థిస్తాను, ప్రతిరోజు పరిశుద్ధంగా జీవిస్తాను, ప్రతిరోజు ప్రభువును ప్రార్థిస్తాను. నీ నువ్వు తీర్మానం తీసుకున్నట్లయితే దాన్ని ఖచ్చితంగా దేవునికి అనుగ్రహిస్తాడు. అంతేకాకుండా ఈ మాటలను ఆల్రెడీ పాత నిబంధన గ్రంథంలో మోషే ద్వారా దేవుడు చెప్తున్నాడు. ద్వితీయోపదేశకాండం ఎనిమిది మూడులో దేవుని వాక్కు ద్వారా దేవుని మాటలను ఎవరైతే వింటారో, వారిని ధ్యానిస్తారో వారు జీవిస్తారన్న మాటను అపోస్తులుడు ఎంతోమంది అపోస్తులైన శిష్యులు ఎంతోమంది ఆ మాటలు చెప్పి దేవుని వాక్యాన్ని రోషము కలిగి ధైర్యంగా ప్రకటించి ఆ దేవుని వాక్యాన్ని వారు పొందుకున్నట్టుగా అనేకులకు ప్రకటించి ఈరోజు అదే అపోస్తులలో తోమాగా పిలువబడుతున్న దిదుమా ఆ వ్యక్తి అనే తోమా మన ఇండియాకి రావడం జరిగింది. ఆ వచ్చిన మరుక్షణమే ఆయన క్రీస్తు కోసం హతసాక్షిగా ఈ భారతదేశంలో బల్లెముల చేత పొడవబడి చంపబడినప్పటికీ ఆయన నిత్యము నిరంతరము ఆ ప్రభుతో జీవిస్తున్నాడు. దేని ద్వారా అంటే ఈ వాక్యము ద్వారా జీవిస్తూ అనేకులను జీవింపజేయడానికి భారతదేశానికి సువార్తను పంపించబడిన ఒక అపోస్తులుడిగా పిలువబడుతున్నారు. కనుక ఆయన మన కోసము చేసిన సిలువ బలియాగ యేసుక్రీస్తు సిలువలో మరణించినట్టుగానే అదేవిధంగా తోమా కూడా మనందరి కోసం ఆయన ఈ యొక్క భారతదేశంలో తన రక్తాన్ని కార్చి మనందరి కోసము బల్లెముల చేత పొడవబడి శూలముల చేత పొడవబడి ఆయనను చంపి సజీవ యాగంగా ఉన్నప్పుడు ఆయన దేవునికి సమర్పించుకొని ఆయన సజీవుడైన దేవుని కోసం తన ప్రాణాన్ని సజీవంగా అర్పించినట్టుగా చూస్తున్నాం. కనుక ఇంత గొప్ప త్యాగం చేసిన యేసుక్రీస్తు ప్రభుల వారి మరణం గురించి మనందరి కోసం హతసాక్షిగా మార్చబడిన ఆ తోమాను కనుక నువ్వు ప్రభు వాక్యాలను వారి ద్వారా పొందుకుంటారని తీర్మానించుకున్నట్లయితే ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించి దేవునికి మరింత సమీపంగా చూస్తున్న మనస్ఫూర్తి కోరుతున్న మీ సహోదరుడు Praveen Velpula. Have a blessed day. దేవుని నోటి నుండి వచ్చి ప్రతి మాట ద్వారా జీవిస్తున్న వాగ్దానాన్ని మన జీవితం నెరవేర్చుకుంటూ సిద్ధపడదుము గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. ఎంతమంది బిడ్డలైతే ఈరోజు వాక్యాన్ని విని తమ జీవితాలు తీర్మానించుకుని ప్రభు వాక్యం ద్వారా కట్టుకుని నిరంతరము జీవిస్తాము, సత్యవాక్యాన్ని గ్రహించి నిరంతరం ఆ నిత్యత్వంలో ప్రభుతో జీవించడానికి ముందుగా ఈ భూమి మీద మమ్మల్ని మేము సమర్పించుకొని వాక్యాన్ని ధ్యానిస్తామని ఎంతమంది తీర్మానాలు తీసుకున్న వారి జీవితాల్లో అద్భుత కార్యాలు జరిగించి వారిని భూమి మీద జీవింపజేస్తూనే నిత్యత్వానికి సిద్ధపరచమని సమస్త ఘనత మీకు చెల్లిస్తూ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకున్న ప్రతి ఒక్కరిని దీవించమని యేసు శక్తి గల నామాన్ని బట్టి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen. Praise the Lord. Shalom. God bless you. Have a blessed day. Good morning. Praise the Lord. మీ సహోదరుడు Praveen Velpula. Have a blessed day. Good morning. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు పరిచయం చేయండి. Blessed day. Good morning.